ముఖ్యమైన విషయంపై చర్చించబోతున్నామండి. అది అతి భారీ వర్షాలు, అలానే వరదల ముప్పు, అలానే మనకి ఏదైతే ఈ యొక్క క్లైమేట్ మార్పులు ఉంటాయో వాటి గురించి, అలానే గ్లోబల్ వార్మింగ్ కారణంగా మనకి వర్షాల విధానం కూడా పూర్తిగా మారిపోతుందండి అనే అంశం గురించి కూడా మనము ప్రధానంగా తెలుసుకోబోతున్నామండి. ఇంక ముందు తక్కువ వర్షాలు లేదా ఎక్కువ వర్షాలు కాకుండా ఒకేసారి కుండపోతలాగా మనకి పడే అతి భారీ వర్షాలు తప్పనిసరి అవుతున్నాయని మనకి నిపుణులు కూడా హెచ్చరిస్తున్నారు. దీని ప్రభావం మన రైతులపై, అలానే మనకి పట్టణాలపై, సాధారణ ప్రజల జీవితంపై ఎట్టా ఉంటుందో, అలాగే భవిష్యత్తులో మనము ఎలాంటి జాగ్రత్తలు అనేది తీసుకోవాలో ఈ లైవ్లో అనేది నేను వివరిస్తానండి. అలానే మరి ఆలస్యం ఎందుకు, మనము ప్రధానంగా మన లైవ్ అనేది ప్రారంభిద్దాము. మనము ముందుగా మీ అందరికీ నా తరపు నుంచి అందరికీ నమస్కారం అండి. మీరు కనుక చూస్తే మన లైవ్ అనేది నేను ఎన్నో ఆసక్తికరమైన విషయాలను కూడా చెప్తున్నాను. అలానే మనం ఈ లైవ్లో ప్రధానంగా మనకి వర్షాలు అనేది ఒక్కసారిగా కాకుండా మనకి పడే వర్షాలన్నీ కూడా కుంభపోటుగా వర్షాలు పడతాయండి. క్లైమేట్ అనేది ఎలా మారిపోతుందో మనము చెప్పలేము. అయితే మనము ఈ విషయంపై ఎందుకు మాట్లాడుతున్నామో కూడా మనం ప్రధానంగా తెలుసుకోవాలండి. ఎందుకంటే మనకి వరదలు అలానే ఈ యొక్క వర్షాలు కూడా మనకి ఎక్కువగా వస్తున్నాయి. ఇకపై మన దేశంలో సాధారణ వర్షాలు కాకుండా మనకి భారీ వర్షాలే తప్పనిసరి అవుతాయని కూడా మనకి నిపుణులు అనేది హెచ్చరిస్తున్నారండి. అనే విషయాన్ని నేను మీ అందరికీ చెప్పడానికి మనం ప్రస్తుతానికి ఈ యొక్క లైవ్ అనేది చేసుకోవడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా మనకి ఇప్పుడు పరిస్థితులు కనుక చూస్తే మనకి ఇటీవల వరదలు అలానే నగరాలు మునిగిన సంఘటనలు చాలా ఉన్నాయండి. మరీ ముఖ్యంగా మనకి Hyderabad, చెన్నై, అలానే బెంగళూరు కూడా మనము ఉదాహరణలు కూడా తీసుకోవచ్చండి. ఇప్పటికే మనకి ఎంతోగానో ఈ వరదలతోనూ మునిగిపోవటం అనేది పెద్ద పెద్ద నగరాలు అనేవి జరిగాయి. బెంగళూరు, మరీ ముఖ్యంగా Hyderabad, అలానే మనకి విశాఖపట్నంలో కూడా మనకి ఈ యొక్క వరదల వల్ల ఎంత మునిగిన సంఘటనలు అనేది మనం చూడొచ్చండి. అలానే మనకి దాదాపు 25% కంటే ఎక్కువ వర్షపాతము ఉంటేనే మనకి 80% పట్టణాలు అలానే వరదలకు అనేది బలైపోతున్నాయండి. అలానే మనకి ముఖ్యమైన కారణాలు కూడా మనం చూసుకోవాలి. మరీ ముఖ్యంగా ఈ వర్షాలు ఎందుకు ఎలా ఇప్పుడు పడితే అప్పుడు ఎందుకు పడటానికి ప్రధానమైన కారణం ఏంటంటే మనకి ఈ యొక్క గ్లోబల్ వార్మింగ్ అండి. ఈ గ్లోబల్ వార్మింగ్ వల్లే మనకి భూమి అనేది బాగా వేడెక్కుతుంది. ఈ వేడెక్కిన భూమి వల్లే మనకి వర్షాలు అనేది ఇప్పుడు ఒక నిశ్చలంగా ఉండి మన వాతావరణం అనేది బాగుండేది. అలాంటి వాతావరణాన్ని తప్పించుకొని గ్లోబల్ వార్మింగ్ ఉండటం వల్లే అవటం వల్లే మనకి బాగా వర్షాలు ఇప్పుడు ఎలా పడుతున్నాయో మనకి అర్థం కావట్లేదండి. మరో ముఖ్యమైన కారణం క్లైమేట్ చేంజ్ అండి. మనకి వర్షాలు క్రమబద్ధంగా రాకుండా మనకి ఒక్కసారిగా కురవటానికి గల కారణం కూడా మనకి ఈ యొక్క క్లైమేట్ చేంజ్. ఈ క్లైమేట్ అనేది ఎలా మారిపోతుందో మనం ఇప్పటికీ ఒక్కోసారి చెప్పలేకపోతున్నామండి. ఈ క్లైమేట్ చేంజ్ కూడా మనకి ఈ యొక్క భారీ వర్షాలు అనేది పడటానికి ప్రధానమైన కారణాలండి. అలానే మనకి ఎలిను అలానే లాలిను అనే ప్రభావాలు ఉంటాయి. ఇవి రైతులకు అనేది అర్థం కాకపోవచ్చు, కానీ కొంత అవగాహన ఉన్న వాళ్ళకి ఈ యొక్క రెండు కూడా బాగా అర్థమవుతాయండి. ఎలినో ప్రభావం అలానే లాలినో ప్రభావం ఏందనేది వాళ్ళకి తెలుసుద్ది. నేను చెప్పిన మాట వాళ్ళకి తెలుస్తుంది. రైతులకి నేను వివరంగా ఒకరోజు వీడియో అనేది చేసి నేను అన్నీ వివరంగా చెప్తానండి. ఈ ఎలినో అంటే ఏందో, లాలినో అంటే అది మనం ఎన్నుకున్న నాయకులను బట్టి ఉండదు. వాళ్ళ ప్రభావానికి అలా సమయంలో ఎన్నుకోబడతారు. ఆ సమయంలో వర్షం అనేది మనకి పడకపోవచ్చు. అలానే మనకి పడిన భారీ వర్షాలు లాలినో లాగా మనకి భారీ వర్షాలు అనేది పడతాయండి. అది వాళ్ళ దురదృష్టం రాజకీయ నాయకులది, అంతేగాని వాళ్ళు ఏం చేయలేరు, అది తెలియంది కాదు. అలానే అర్బనైజేషన్ అండి, బాగా విపరీతంగా అర్బనైజేషన్ వల్ల మనకి ఈ వాతావరణం అనేది చాలా ఇబ్బంది అనేది కలిగిస్తుంది. ఈ అర్బనైజేషన్ వల్ల మనకి పట్టణాల్లో కూడా సరైన సిస్టమాటిక్ సిస్టమ్ లేదండి. ఆ లేకపోవడం వల్ల నీటిపారుదల అనేది జరగట్లేదు. అలా ఎన్నో ఇబ్బందులు కూడా మనకి అర్బనైజేషన్ వల్ల మురుగునీరు అనేది మనకి అర్బనైజేషన్లో కనిపించడం అనేది జరుగుతుంది. అలానే మనకి ఈ వ్యవసాయం అనూహ్య వ్యవసాయం వల్ల మనకి అనేక పంటలు కూడా మనకి నాశనం అయిపోతున్నాయండి. చూస్తా చూస్తా కూడా మంచి మంచిగా బాగుండే చేలు కూడా మనకి నాశనం కావటం అనేది జరుగుతుంది. ఎందుకంటే అకస్మాత్తుగా వచ్చే వర్షాలు అనేది రైతులను కూడా కోలుకోలేని దెబ్బ అనేది తీస్తాయండి. అలానే మనకి చూస్తే కనుక పట్టణాల్లో కూడా మనకి నీళ్లు, రోడ్లు అనేది మునిగిపోవటము, అలానే ట్రాఫిక్ జాములు, అలానే ఇళ్ళకు కూడా నష్టం అనేది చాలా వాటికి క్లైమేట్ చేంజ్లో ఉండే భాగంగానే ఈ అకాల వర్షాల వల్ల మనకి ప్రధానంగా జరగటం అనేది జరుగుతుందండి. అలానే మనకి ఆరోగ్య సమస్యలను కూడా ఈ వర్షాలు అనేది తెచ్చిపెడతాయి. మరీ ముఖ్యంగా మనకి ఆరోగ్య ప్రయోజనాలు కనుక చూస్తే డెంగ్యూ, మలేరియా, అలానే టైఫాయిడ్ వ్యాప్తి కూడా మనకి చాలా విపరీతంగా జరుగుతుందండి. ఒక్కసారిగా పడే వర్షాల వల్ల మనకి మనలో ఉండే ఈ యొక్క ఆరోగ్య సమస్యలు అనేది రెట్టింపు అనేది చేస్తుంది. మరీ ముఖ్యంగా మలేరియా, అలానే టైఫాయిడ్, అలానే డెంగ్యూ అనే వాటిని విజృంభిస్తుందండి ఈ యొక్క వర్షాల వల్ల. అలానే ఆర్థిక రంగం కూడా చాలా మనకి విపరీతమైన నష్టాన్ని అనేది ఎదుర్కోవాల్సి వస్తుంది ఈ అకాల వర్షాల వల్ల. ఎందుకంటే ఆర్థిక రంగం అనేది ఎక్కువగా IT పరిశ్రమలు, అలానే రవాణా రంగానికి నష్టం అనేది వాటిల్లుతుంది. మరీ ముఖ్యంగా ఇప్పుడే బెంగళూరులో కనుక చూస్తే ఒక IT company యొక్క సీఈఓనే చెప్పాడండి, బెంగళూరు రోడ్లు సరిగ్గా బాగోకపోతే దానికి నారా లోకేష్ స్పందించి మళ్ళీ వెంటనే మీరు ఆంధ్రప్రదేశ్కి రావాలని. అలా ఎన్నో రకాల సమస్యలు అనేది IT రంగానికి సంబంధించిన నిపుణులు కూడా ఆ యొక్క అనూహ్య వర్షాల వల్ల వాళ్ళు అనేక పరిస్థితులు కూడా గడ్డు పరిస్థితులను కూడా ఎదుర్కోవాల్సి వస్తుందండి. అలాంటి సందర్భంలోనే ఆయన రోడ్లు అనేది బాగోకపోవడంతో ఆ సీఈఓ అనేది ట్విట్టర్లో స్పందించడము, ఆ స్పందించిన దానికి ఈయన అక్కడికి రమ్మంటానికి గల కారణాలు కూడా ఉన్నాయి. అలా మనకి IT రంగానికి కూడా మనకి విపరీతంగా మనకి ప్రభావితం చేస్తుంది ఈ యొక్క వర్షపాతం అనేది. అలానే మనకి కనుక చూస్తే అలానే వార్తల్లో కూడా మనకి ఒకేసారి బెంగళూరులో $1 బిలియన్ నష్టం అనేది వాటిల్లిందండి. మనకేదో అనుకుంటాము, కానీ $1 బిలియన్ నష్టం అనేది ఒక భారీ వర్షం వల్లే బెంగళూరులో వాటిల్లటం అనేది జరిగింది. దీనికి కూడా మనకి చాలా సమస్యలు అనేది మనము చూసుకోవచ్చు. ఎందుకంటే వర్షం అనేది పడే సీజన్లోనే పడాలి, వర్షాకాలంలోనే. కానీ ఈ వర్షం అనేది పడుకోకుండా ఒక్కొక్కసారి అనూహ్య వాతావరణంలో వర్షం పడటం వల్ల తెలియని నష్టం అనేది వాటిల్లుతుందండి. ఒక బెంగళూరులోనే అలా వర్షం పడటం వల్ల $1 బిలియన్ రూపాయల వరకు నష్టం అనేది వాటిల్లటం అనేది జరిగిందండి. అలానే మనకి పై వర్షాలు కూడా మనకి తక్కువ రోజులు ఎక్కువ తీవ్రతంగా ఉండే అవకాశం ఉంది కదా అని వాతావరణ శాఖని చెప్పడం జరిగిందండి. మనకు తక్కువ రోజులు పడినా కానీ తీవ్రత మాత్రం చాలా విపరీతంగా ఉంటుందని మనకి తెలుస్తుంది. అలానే మనకి అర్బన్ ఫ్లడ్స్ అండి. అర్బన్ ఫ్లడ్స్ అనేది కొత్త సవాలు. ఇప్పటికే మనం అనేక సమస్యలు అనేది గడ్డు పరిస్థితుల్లో దేశం అనేది రాష్ట్రాలు అనేది ఎదుర్కొంటున్నాయి. ఇప్పుడు అర్బనైజేషన్ పెరగడం వల్ల ఈ యొక్క అర్బన్ ఫ్లడ్స్ వల్ల కొత్త సమస్యలు అనేది మనకి ఇంకా మనకి సంసిద్ధం అనేది అవ్వాల్సి వస్తుందండి. అలానే మనం సిద్ధంగా లేకపోతే ప్రతిసారి కూడా నష్టం అనేది పెరుగుతుంది. అలానే మనకి దీనికి సంబంధించి మనం సమాధానాలు అలానే పరిష్కారాల మార్గాలు కూడా మనము తెలుసుకోవాల్సిన అవసరం కూడా మనకి ఏర్పడుతుందండి. అలానే మనకి ప్రధానంగా ఆ వాటర్ హార్వెస్టింగ్, వర్షపు నీటిని నిల్వ చేయడం అనే సమస్యలు కూడా మనం ఈ యొక్క వర్షంలో ఉండేటప్పుడే చూసుకోవాలండి. దీనివల్ల ఎన్నో ప్రయోజనాలు అనేది మనం సాధించగలుగుతాం. అలానే స్మార్ట్ డ్రైనేజింగ్ సిస్టము మనకి పట్టణాల్లో మరీ ముఖ్యంగా ఇప్పటికే డ్రైనేజీ వ్యవస్థ అనేది చెత్త రకంగా తయారైంది. అదే దాంట్లో భాగంగా ఈ యొక్క ఎవరైతే నాయకులు కానీ అలానే ఈ యొక్క అర్బనైజేషన్కి సంబంధించిన వాళ్ళు ఉంటారో వాళ్ళు స్మార్ట్ డ్రైనేజ్ సిస్టమ్ అనేది అమలు చేయాలి. ప్రత్యేక ఇంజనీరింగ్ నిపుణులు చాలామంది మన దేశంలో ఉన్నారండి. ఇప్పటికే మనకి దానికి సంబంధించి పట్టణానికి సంబంధించి ప్లానింగ్ ఇచ్చేవాళ్ళు కొన్ని వందల మంది ఉన్నారు. వాళ్ళని ఉపయోగించుకొని స్మార్ట్ డ్రైనేజీ సిస్టమ్ కనుక ఏర్పాటు చేస్తే మనకి ఈ యొక్క సిటీలో ఉండేవాళ్ళు చాలా వాటికి ఈ యొక్క అత్యధికంగా వర్షాలు పడే సమస్య అనేది వాళ్ళు తప్పించుకునే అవకాశం అనేది ఏర్పడుతుంది. అలానే గ్రీన్ బెల్ట్స్ అండి. మనకి బెంగళూరు నగరం కనుక చూస్తే విపరీతమైన చెట్లు ఉంటాయి. ఆడ చెట్లు అనేది ఒక దేవతలాగా అలానే ఒక దేవునిలాగా పూజిస్తారు. మనోళ్ళు చెట్టు కనపడితే దాన్ని నరికేయటానికి ముందల సిద్ధపడేదాకా నిద్రపోరు. ఈ రాత్రి పగలైనా కానీ వీళ్ళకి రాజకీయ నాయకులకు కూడా నిద్ర పట్టదు. ఎందుకంటే చెట్టు ఆస్తి అనేది వాళ్ళ ఆస్తిలాగా భావిస్తారు. కానీ చెట్లని అత్యధికంగా పెంచడం వల్ల ఇవాళ గ్రీన్ ఈ యొక్క బెంగళూరులో అనేది అత్యధికంగా మనకి అనేక సదుపాయాలతో పాటు అనేక కంపెనీలు అనేది రావటం జరిగిందండి. అలా మనకి గ్రీన్ బెల్ట్స్ అండ్ చెట్లు పెంచడం కూడా చాలా ఇంపార్టెంట్ అయిన అంశము. అలానే ఎర్లీ వార్నింగ్ సిస్టమ్స్ అండి. మనకి ప్రధానంగా ఈ రైతులకి చాలా విషయాలు అనేది తెలియదు. పంటలు అనేది వాళ్ళు వర్షాలు పడతాయి అనేది తెలిసినా కూడా ముందుగానే వేస్తారు. తెలిసిన తర్వాత అవన్నీ నష్టం వాటిల్లిందని గగ్గోలు పెడతారు. కానీ ఎర్లీ వార్నింగ్ సిస్టమ్ వల్ల ఎంతోమందికి తెలియని విషయాలు కూడా మనము ఈ యొక్క ఎర్లీ వార్నింగ్ సిస్టమ్ వల్ల మనము తెలియపరచవచ్చు. అలానే అలర్ట్స్ రూపంలో వాళ్ళకి మనం మెసేజ్లు కనుక పంపిస్తే ఎంతోమంది రైతులకు కూడా ఇది ఎంతోగానో ఉపయోగపడుతుంది. అందరికీ కూడా ఈ యొక్క వ్యవస్థ అనేది చాలా వాటికి ఉపయోగపడటం అనేది జరుగుతుందండి. అలానే మనకి ప్రధానంగా మనము తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా చాలా ఉన్నాయండి. అలానే మనకి ప్రధానంగా మీరు ఎప్పుడైనా కానీ ఈ యొక్క సమస్యలు కూడా మీరు ఎదుర్కొనే ఉంటారండి. అలానే భారీ వర్షాల వల్ల ఇబ్బంది పడ్డారనేది మనకి కామెంట్ రూపంలో చెప్పండి. అలానే మనకి ముఖ్యమైన అంశాలు కూడా మనము ఒకసారి చెప్పుకోక తప్పదండి. వర్షాలు తప్పు కానీ మనకి అవగాహనతో మనం నష్టాన్ని అనేది మనం తగ్గించుకోవచ్చు. మరీ ముఖ్యంగా మనకి ఈ యొక్క వర్షాలు అనేది, ఈ యొక్క క్లైమేట్ చేంజ్ అనేది మనకి భారీ వర్షాలు అనేది ఇప్పుడు వస్తూనే ఉంటాయండి. కానీ అవగాహనతో మనం నష్టాన్ని అనేది తగ్గించుకోవచ్చు. అలానే క్లైమేట్ చేంజ్ అనేది ఎవరు ఒక్కడి సమస్య కాదు, మనందరి సమస్య అని మనం అందరం కలిసే దీన్ని పరిష్కరించుకోవాలి. కానీ అలానే భవిష్యత్తులో మనము ఒక దృఢమైన దేశాన్ని అనేది మనం నిర్మించుకోవాల్సిన అవసరం కూడా ఉంటుందండి. ప్రకృతి మనకి సిగ్నల్ అనేది ఇస్తుంది. ఇంకనైనా జాగ్రత్త పడిపోతే మనం రేపు మన జీవనమే ప్రమాదంలో అనేది పడుతుందండి. ఆలోచిద్దాము. అలానే చర్యలు కూడా మనము తీసుకునే ప్రయత్నం అనేది చేసుకోవాలి. అలానే మనకి ఒక్క ప్రభుత్వాలదే కాదండి, మనకి ప్రజల భాగస్వామ్యం కూడా ఈ సందర్భంలో చాలా ఇంపార్టెంట్. ప్రభుత్వం ఒకటే కాదు, మనలో ప్రతి ఒక్కరి బాధ్యత ఇది. ఒక చెట్టు నాటినా అలానే ఒక చుక్క వర్షపు నీటిని నిల్వ చేసినా అది రేపటి తరాల కోసము మనకి పెట్టుబడి అనేది అవుతుందండి. అలానే మనకి ఒక మరుసటి సారి వర్షం పడితే మనం బాధ్యతలుగా ఉండాలా లేక సిద్ధమైన పౌరులుగా నిలవాలా, నిర్ణయం అనేది మన చేతుల్లోనే ఉంటుంది. అలానే మనము క్లైమేట్ మార్పుకు మనకు ఒక సవాల్ అనేది ఇప్పుడు విసురుతూనే ఉంటుందండి. దాన్ని తట్టుకునే శక్తి మనలోనే ఉంది. అలానే కలుసుకట్టుగా ఉంటే కనుక ఎలాంటి వర్షాన్ని, ఎలాంటి విపత్తునైనా కూడా మనము ఎదుర్కోగలమండి. అలానే భారీ వర్షాలు అనేది వస్తూనే ఉంటాయి. కానీ మన అవగాహన, మన ఐక్యత ఉంటే నష్టాలను అనేది తగ్గించుకోవచ్చు. గుర్తుంచుకోండి, ప్రకృతిని గౌరవిస్తేనే ప్రకృతి మనల్ని కాపాడుతుందండి. అలానే మీకు ఎన్ని విషయాలు కూడా నేను చివరిగా చెప్పడానికి ప్రభావం అనేది చూపుతాయని నేను ఆశిస్తున్నాను. అలానే మీకు నేను ఎక్కువగా లాగ్ చేయాలనే ఉద్దేశం అయితే లేదండి. మీకు కనుక ఈ లైవ్ అనేది నచ్చితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.